ఎవరో వెళ్ళారు ఆ త్రోవలో, మేము వెళ్తున్నాం. ఎందుకు ఈ త్రోవలో ప్రయాణిస్తున్నారు? ఎందుకు ఈ మార్గం గుండా వెళ్తున్నారు? ఎవరు చెప్పారు అంటే అదేమో మాకు తెలియదండి, అందరూ వెళ్తున్నారు, అందరితో పాటు అందరూ వెళ్తున్నారు, అందరితో పాటు మేము కూడా పోతున్నాం అని మాట్లాడుతూ ఉంటారు కదా. అయితే మనం ఏం చేయాలో తెలుసా? అట్లా గుడ్డెత్తి చేలో పడినట్లుగా ఎవరు ఎట పోతున్నారో అటు పోవడం కాదు. మనం వెళ్తున్న ఈ జీవితంలో మంచి మార్గంలో వెళ్తున్నామా? మారు మనసు తగిన జీవితాన్ని జీవించగలుగుతున్నామా? మారు మనసు అని అంటే నీ జీవితం మారాలి. మారు మనసు అని అంటే ఇది వరకు వెళ్తున్న మన త్రోవలన్నీ కూడా మారాలి. అందుకనే వాక్యం అంటుంది, మీరు మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించండి. నువ్వు క్రైస్తవుడే, క్రైస్తవురాలివే కాదనట్లేదు. మన దైనందిన జీవితాల్లో మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఏం చేయాలి? ఫలించాలి. మారు మనసుకు తగిన ఫలాన్ని మనం ఫలించాలి. అదే వాక్యంలో మొదటి వాక్యంలో దైవజనుడు మాట్లాడిన మాట ఏంటంటే అక్కడ రాయబడి ఉంది, పరలోకము సమీపించుచున్నది, మారు మనసు పొందండి. ఏం సంభవిస్తూ ఉంది? ఏం సమీపిస్తూ ఉంది? ఏది దగ్గరికి వస్తుంది? చెప్పండి. పరలోక రాజ్యము సమీపించుచు ఉన్నది కనుక మీరందరూ కూడా మారు మనసు